కుంభరాశి వారికి ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితి ఉండగా శ్రీ నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, శతభిష నక్షత్రంలో నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలో ఒకటి రెండు మూడు పాదాలు కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. రాశాధిపతి శని భగవానుడు. వీరికి ఏలనాటి శని చివరార్ధ సంచార స్థితిలో ధనస్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి ఉండడం వలన బుద్ధికారకుడు బుధుడు, కలత్రకారకుడు శుక్రుడు, ఆయుకారకుడు శని భగవానుడు, నర దృష్టి వాస్తు దృష్టి అయిన రాహు ఉండడం వలన ధనపరమైనటువంటి స్వల్పమైన ఆటంకాలు ఇవి శాశ్వతం కాదు అని చెప్పి గమనించాలి. అలాగనే ఏడాది తర్వాత రవి తృతీయంలో సంచారం చేయడం వల్ల తల్లిదండ్రులతో గురువులతో సఖ్యతగా ఉండండి. అర్ధాష్టమ గురువు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మీకంతా మంచే చేయిస్తాడు. కనుక నరసింహస్వామి వారికి పసుపు రంగు కలిగినటువంటి పట్టు వస్త్రాలను సమర్పించడం, మన కింద చెప్పుకున్నటువంటి విధానంగా పాలలో నవధాన్యాలను వేసి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, శివుడికి రుద్రాభిషేకం చేయడం కానీ, గోమాతకు పెట్టడం వలన విపరీతమైన రాజయోగం కుంభరాశి వారి సొంతం కాబోతుంది. ఆరవ స్థానంలో కుజుడు ఉండడం వల్ల స్థిరాస్తులు, చరాస్తులు, వ్యాపారాలు, అభివృద్ధి అన్నింటా విజయం కుంభరాశి వారి సొంతం కాబోతుంది. అష్టమంలో కుజుడు ఉండడం, అష్టమంలో ఉండబడిన కేతు శివరాత్రి సంచార స్థితిలో ఉండడం వల్ల ఇలాంటి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. స్వల్పమైన ఆటంకాలు ఉండినను సత్ప్రవర్తన, జ్ఞానము, ఆధ్యాత్మిక చింతనతో ఉండండి. విపరీతమైన రాజయోగానికి అపార కుబేర సంపన్నులు కాబోతున్న కుంభరాశి వారికి ఓపిక, పట్టుదల ఎంత అవసరమో ఇలాంటి కాల సమయంలో మౌనం కూడా అంతే అవసరం అని చెప్పి గమనించాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, నూనె వ్యాపారాలు, ఐరన్ వ్యాపారాలు, నీటి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్ బిజినెస్ చేసేవారు అందరికీ కూడా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులకు ఓపిక అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి.